సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎట్టకేలకు ysr cheyutha, ebc నేస్తం రెండు పథకాలకు సంబంధించి డబ్బులు ఎందుకు రాలేదు ఏంటనేది అయితే మనకి విడుదలైతే చేశారనమాట. దానికి గల కారణం ఏంటనేది అయితే మనకి రివీల్ అయితే అవడం అయితే జరిగింది. అంటే విడుదలైతే చేశారు. ఎందువల్ల ఈ డబ్బులు రాలేదు ఏంటి అనేది అయితే మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి అయితే రావడం జరిగింది. సో చాలామంది చేయూతకు సంబంధించి ebc నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు రాలేదని చెప్పేసి అంటున్నారు. సీఎం జగన్ గారు బటన్ నొక్కడం అయితే నొక్కారు, కానీ ఖాతాలకు అయితే డబ్బులు జమ చేయలేదని, సో ఇదంతా కూడా ఉత్తుత్తి బటన్ అని చెప్పేసి చాలామంది అయితే అనుకున్నారు. అయితే దానికి సంబంధించి ఇప్పుడు మనం వివరాలు అయితే చూద్దాం అనమాట, ఎందువల్ల రాలేదు ఏంటనేది. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సంక్షేమ పథకాలు ysr cheyutha, ebc నేస్తం, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు ఆపమని ఈసీకి లేఖ రాసిన బాబు. నెల నుండి ఈసీ అనుమతి కోసం వేసి చూస్తున్న ఏపీ సర్కార్. అంటే నెల రోజుల నుంచి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అటు మహిళలకు, రైతుల ఖాతాలకి జమ చేయడానికి ఈ మూడు పథకాలకు సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఎన్నికల సంఘం అనుమతి అయితే ఇవ్వలేదన్నమాట. అందువల్ల ఈ డబ్బులు అయితే జమ అవ్వలేదని చెప్పేసి మనకి క్లియర్గా అయితే తెలుస్తుంది. సో తొందరలోనే మనకి సో ఎన్నికలు అయితే అయిపోతున్నాయి కాబట్టి అయిపోయిన వెంటనే అనుమతి అయితే ఇస్తారు. అప్పుడు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు ఖాతాలకు అయితే జమ అవుతాయి. అంటే మనకి మే 13 తర్వాత ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.